అందరికీ నమస్కారం. నేను గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉరుకూటి రామచంద్రరావు చందుని మాట్లాడుతున్నాను. ప్రీతం నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పార్టీ పెద్దలు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, గాజువాక శాసనసభ్యులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారి ఆశీస్సులతో రేపు రానున్న ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. గాజువాక శాసనసభ్యులుగా తిప్పల నాగిరెడ్డి గారు గాజువాకని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తూ పనిచేస్తున్నారు. ఒకవైపు అన్ని వార్డుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే దశాబ్దాలుగా పరిష్కారం కాని ఎన్నో సమస్యలకి పరిష్కార రూపం చూపారు. ముఖ్యంగా గాజువాక హౌస్ కమిటీ సమస్య సుమారు 3 దశాబ్దాలుగా ఇక్కడ ప్రజల్ని పట్టి పీడిస్తుంది. అటువంటి సమస్యని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్ గారి సహకారంతో హౌస్ కమిటీ సమస్యకి పరిష్కారం చూపించారు. దీనివలన సుమారు 3000 కుటుంబాలకి వారి యొక్క ఆస్తులపై సంపూర్ణ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్తో కూడిన డాక్యుమెంట్లని వారికి పంపిణీ చేశారు. అలాగే కర్ణవానిపాలెం ఫార్మాసిటీ కాలనీ పట్టాల పంపిణీ కానీ, గాజువాక కంతి రోడ్డు విస్తరణ పనులు కానీ, స్టీల్ ప్లాంట్ బీసీ రోడ్డు నిర్మాణ పనులు కానీ చేపట్టడంలో ఆయన పోషించిన పాత్ర అనన్య సామాన్యం. ఆయనని మార్గదర్శకంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ గాజువాకని నేను కూడా మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ గాజువాక ప్రజలందరూ నాకు మద్దతుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.